సంక్రాంతి సందర్భంగా అహోబిళ లక్ష్మీ నరసింహస్వామి పారువేటగా నడియాడే గడ్డ ఆళ్లగడ్డ తాలూకా ప్రజానీకానికి, రైతులకు ఆళ్లగడ్డ మార్కెట్ యార్డ్ ఛైర్మన్ గంధం వీరరాఘవరెడ్డి తేజ న్యూస్ టీవీ రెండు వేల ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ తాలూకా ప్రజలకు మరియు రైతులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలు పాడి పంటలతో సుఖ సంతోషాలతో మెలగాలని కోరారు. అలాగే దినదిన అభివృద్ధి చెందుతూ తేజ న్యూస్ ఛానల్ ప్రజల ఆదరణ పొందుతుందని, ఇంకా మరింత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
ఆళ్లగడ్డ తాలూకా ప్రజలకు, రైతులకు అందరికీ నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ సంవత్సరం కూడా రైతులు పాడి పంటలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అలాగే తిరిగి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగులో మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని అందరి అందరినీ వేడుకుంటూ, అలాగే తేజ న్యూస్ ఛానల్ కూడా ఇంకా ఎంతో అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. జై గంగుల.